హలో దోస్తులు, welcome to Shailu world. ఎట్లుర్రు అందరూ, మంచిగుర్రా? అయితమే కానీ నాకు ఇలా గులాబ్ జామ్ తినాలనిపించిందిలా. మా ఇంట్లో అయితే గులాబ్ జామ్ పిండి అయితే లేదు. ఇంకా అటు ఇటు చూస్తే ఫ్రిడ్జ్ మీద అయితే బ్రెడ్ ముక్కలు కనిపించినాయి. బ్రెడ్ ముక్కలతో గులాబ్ జాములు మస్తుగా ఉంటాయి. నేను చాలాసార్లు చేసినుల్లా, కానీ మా ఇంట్లో వాళ్ళకైతే అస్సలు తెలియదుల్లా. ఒక్కొక్కసారి బ్రెడ్ ముక్కలతోటి చేస్తే, ఒక్కొక్కసారి దాంతో చేస్తా, తేడా లేకుండా తినేస్తారు. అయితే కానీ దీని ప్రాసెస్ ఏం లేదు ఉల్లా. ఇంత నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకొని దాని సైడ్లు అన్నీ కట్ చేసుకొని మంచిగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీకి వేసుకోర్రి. ఎక్కువసేపు తిప్పొద్దుల్లా, బర్ర అనిపించాలి, తీయాల గంతే. గిన్నెలకి ఎత్తుకొని ఇంత పాలు పోసుకొని మంచిగా ముద్దలకి వేసుకొని ఇంత ఉండ్రాలు చేసుకొని దాన్ని మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకోర్రి. అంతలోపల ఇట్లా పాకం పట్టుకోర్రి. ఇంకా చేసినవి ఉన్నాయి గిన్నెలకి ఎత్తుకొని పెట్టుకుంటాం కదా ముందే, దాంట్లో పాకం పోసి ఖతం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోర్రి. మంచిగా గిట్లా జుంచుతుంటే ఎంత ముద్దుగా వచ్చిందో వల్ల. అబ్బా తింటే మాత్రం వీడియో పక్కకు పెట్టి తినాలనిపించినంత మనసు అయింది నాకైతే, మస్తుగా ఉండే. ఇక మీరు కూడా ఇట్లా తినాలనిపిస్తే గులాబ్ జామ్ పిండి లేకపోతే గిట్లా చేయర్రి, మస్తుగా ఉంటుంది. అయితే కానీ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రుల్లా, మర్చి మర్చిపోకర్రుల్లా. అయితే కానీ చాలా దినాలైంది వీడియోలు పెట్టి, అందుకని అలా పెట్టిన. సరే మళ్ళా ఉంటా, యాదమరో కర్రీ. Bye bye.